వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. ఆశయాలను కొనసాగిస్తాం. సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిస్తాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్కి.
372వ జయంతి సందర్భంగా మన పెద్దనాగారంలో గౌడ సబ్బన్న వర్గాలు కలిసి జయంతి జరుపుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున గౌడ కులస్తులకు సబ్బన్న వర్గాల కులాలను ఏకం చేయుట కోసం 12 మందితో స్టార్ట్ అయి 12,000 జనాల సైన్యంతో తయారు చేసి గోల్కొండ కోట అనే అదరగొట్టిన ఘనత మన గౌడ కులస్తులు. స్వతంత్ర బతికే వ్యక్తులు మనమై ఉండి కూడా అణగారిన వర్గాలమై అందరం ఏకమై మనం పల్లెక్కులో ఎక్కే వాళ్ళ మీద ఉండాలి తప్ప పల్లెక్కులో మోసే వాళ్ళలాగా ఉండొద్దని కూడా నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తున్నాను.